ఇంకోటి ఏంటి డార్లింగ్, అంటే మన యూట్యూబ్ ప్రతి ఒక్కరు స్టార్ట్ చేస్తారు. యూట్యూబ్ అవ్వచ్చు, సోషల్ మీడియా ప్రతి ఒక్కరు స్టార్ట్ చేస్తారు. కానీ దాన్ని బిల్డ్ అవ్వాలంటే చాలా కష్టం, అందరికీ సక్సెస్ రాదు.
అవును. అవును.
సో నువ్వు స్టార్టింగ్ చేసేటప్పుడు మీకు వచ్చే మూడు వందలు నాలుగు వందలు వ్యూసే అందరికీ స్టార్టింగ్ అంతే.
అవును. అంతే.
ఆ టైంలో ఏమనిపించింది అసలు మనకి ఇది కరెక్టేనా అంటే? నేను ఇంతకు ముందు కూడా నీ కొన్ని చూసినప్పుడు ఏంటంటే నాకు డైరెక్ట్ అవ్వాలని ఇంట్రెస్ట్, నాకు ఇలాంటివి స్కూల్ డేస్ నుండి ఇంట్రెస్ట్ అన్నావు. సో నువ్వు దీంట్లో తప్ప ఇంక దేనికి వెళ్ళలేవు, ఒకవేళ వెళ్ళినా మళ్ళీ వచ్చేస్తావు.
అవును. వచ్చేస్తారు.
సో అలాంటిది ఇదే మనం గోల్ అనుకుని పెట్టేటప్పుడు ఆ వ్యూవర్షిప్ రానప్పుడు, సబ్స్క్రైబ్ పెరగట్లేదు, వ్యూవర్షిప్ రావట్లేదు, సో రాంగ్ స్టెప్ ఏమైనా వేసానా లైఫ్ చదువుకోకుండా అని ఏమైనా అనిపించింది?
అదొక్కటే. అంటే నేను ఎప్పుడైనా నేను ఒక ఇప్పుడు ఈ దీని దీనికోసం నేనిప్పుడు ఇది చేస్తా అనుకున్నాను.
ఉమ్, ఉమ్,
నేను సక్సెస్ అవుదాం అనుకుంటున్నాను. ఎలా సక్సెస్ అయితామనే ప్రయత్నం చేసేవాడిని. ఇప్పుడు నాకు మూడు వందల వ్యూస్, నాలుగు వందల వ్యూస్‌తో స్టార్ట్ అయినా నేను.
ఉమ్, ఉమ్,
వె ఇప్పుడు అందరికి అంతే అలానే స్టార్ట్ అయితారు. నేనే కాదు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఈ మూడు వందల వ్యూస్‌ని వెయ్యి ఎట్లా చేసుకోవాలి? రెండు వేలు ఎట్లా చేసుకోవాలి? అని యూట్యూబ్‌లోనే మళ్ళీ వీడియోస్ చూసేటోడిని.
ఉమ్,
ఏ టైంలో పెడితే వైరల్ అయితది? ఏ ట్యాగ్స్ పెడితే వైరల్ అయితది?
ఉమ్,
ఎలా వీడియో ఎడిటింగ్ చేస్తే వైరల్ అయితది? అని <coughs> బేసిక్ టిప్స్ అన్ని ఫాలో అయ్యేటోడిని.
ఉమ్, ఉమ్.
ఎట్లా ఏం కథ అని చాలా చూసి యూట్యూబ్‌లో గ్రో కావడానికి యూట్యూబే స- ఆహ్, యూట్యూబ్‌నే వాడినా నేను.
ఓ
నేను ఎవరైనా సరే ఒక ఇప్పుడు ఈ రోజులలో ఏం చేయాలనుకున్నా యూట్యూబ్.
అవును, కరెక్ట్.
కానీ నేను యూట్యూబ్‌లో గ్రో కావడానికి యూట్యూబే వాడినా, యూట్యూబ్‌లోనే వీడియోస్ చూసి ఆహ్, <coughs> ఇప్పుడు నేను ఏం చెప్తానంటే ఫస్ట్ మనం ఆహ్, వైరల్ కావాలి అన్నా మనకు రావాలంటే ఒక కంటెంట్ ఉండాలి.
ఉమ్, ఉమ్,
సాంగ్స్ మీద చేస్తే ఇట్లా చూస్తారు, ఇట్లా పక్కకు పెట్టేస్తారు.
ఉమ్, అవును.
ఒక స్టోరీ ఉండాలి, మంచిగా కంటెంట్ ఉండాలి. కంటెంట్ ఉంటే తప్పకుండా ఆడియన్స్‌కి ఆ స్టోరీ మైండ్‌లో ఉండిపోతది.
ఉమ్,
నెక్స్ట్ ఏమైతుందని ఒక ఇంటెన్షన్ లాంటి ఆ ఒక ఫీల్ ఉంటది మైండ్‌లో.
ఉమ్. ఇంకొక అదృష్టం ఏంటంటే, అంటే ఈ మధ్య కాలంలో కపుల్స్కి ఎక్కువ ఇంపాక్ట్ ఉంది.
<coughs> హ్మ్. అవును.
అంటే ఏంటంటే కపుల్స్ని వల్గర్గా చూడరు, వేరేలా చూడకుండా మన ఇంట్లో మనిషి అయితే ఎలా ఉంటుంది, మనం ఇంట్లో అలాగే ఉంటాం కదా అనేటట్లు చూస్తాను.
అవును. ఆ! అవును.
సో అది నీకు తన ద్వారా ఒక ప్లస్ అనుకోవచ్చు కదా.
ఆ! ఇది ఇంకొకటి ఏంటంటే కపుల్స్‌ని చూస్తారు.
ఉమ్, ఉమ్,
కానీ మ్యారేజ్ అయిన వాళ్ళని చూడరు.
ఉమ్,
ఏంటంటే కపుల్స్‌ని చూస్తారు. ఏందంటే అరే ఇప్పుడు పెళ్లి చేసుకోకుండా వీడియోస్ చేసే వాళ్ళని కొన్ని బ్యాడ్ కామెంట్స్ నేను కూడా చూస్తా.
ఉమ్,
కానీ మ్యారేజ్ చేసిన వాళ్ళు ఎందుకంటే వాళ్ళిద్దరు మ్యారేజ్ చేసుకున్నారు. వాళ్ళ ఇష్టం అది అని ఎవరు గలీజ్‌గా కామెంట్ ఏం చేయరు.
ఉమ్, ఉమ్. అవును అవును అవును.
ఇది కూడా ఒకటి.
ఉమ్,
ఏ ఇప్పుడు పెళ్లి ఏం చేసుకునేది కాదు. బట్ ఇక అలా రాసి పెట్టుంది అయిపోయింది అంతే.
ఉమ్. కాదు, <chuckles> ఆనెస్ట్గా చెప్పు, ఆ, ఏంటి ఈ టైంకి చేసేసుకున్నావు, ఆ లైఫ్ ఇంక చాలా ఉంది కదా అని ఎక్కడైనా అనుకున్నావా?
అలా. ఆ! ఆ! అనుకున్నా నేను.
అంటే ఇంకెవరైనా అమ్మాయి వస్తే బాగున్నా.
ఏ అలా అనుకోలేదు. నా నాకు <laughs> నేను ఇప్పటివరకు చెప్తున్నా, ప్రామిస్ చెప్తున్నా, నేను ఇప్పటివరకు అట్లా అనుకో.
Not this point రాస్తాను. ఉమ్,
ఇంకా మంచిగా నాకు ఆశ లేదు.
ఉమ్,
నాకు మంచిగా ఉండాలి అని ఆశ కాదు. ఎవరైనా సరే గుణం మంచిగా ఉండాలి. నన్ను ఎట్లా చూసుకుంటారో మా మమ్మీ డాడీని, మా ఫ్యామిలీని కూడా అలానే చూసుకోవాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందరితో కలిసి ఉండాలి.
ఉమ్,
అందంది పెద్ద కాదు. నేనేం బా- ఇప్పుడు నేనేం అంటే నేను ఒకవేళ అందంగా ఉంటే అలా కోరుకోవచ్చు.
ఆ!
అట్లా లేనప్పుడు మనకి లేనప్పుడు మనం ఎప్పుడు కోరుకోవద్దు కదా.
హ్మ్.
అలా నాకు అందంగా నుంచి చేయలేకుండా కొంచెం బాగుంటే చక్కగా ఉంటే చాలు. నాకు ఏంటో ఇట్లా ట్రెడిషనల్గా ఉండాలి. మరి కొంతమంది ఉంటారు ఆ డ్రెస్సులు అవి నచ్చాయి నాకు.
ఆ! <laughs>
ఎలా చుడిదారి చెల్లి అదైతే బాగా.
హ్మ్. సో, అందుకే అప్పటి నుండి నచ్చారు. అంటే మధ్యలో ఆ!
అంటే ఈమె చెప్పే క్వాలిటీస్ కి తగ్గట్టు ఉంది.
ఎందుకంటే నేను అంటే వన్ ఇయర్ బిఫోర్ వీడియోస్ కాకపో ఎప్పటి నుండి చూసినా ఆవిడ అలానే ఉన్నారు. అంటే ఒక వీడియోకి ఇలా మారాలి, ఒక వీడియోకి ట్రెడిషనల్ ఒక ట్రెండ్ మార్చాలని లేదు.
అవును,
ఒకటే నన్ను ఇలా చూడాల్సిన ఆడియన్స్ ఇలానే చూడాలి అని ఫిక్స్ అయిపోయింది.
ఒకటే. ఆ ఏంటంటే మనము వేసే డ్రెస్లలో కానీ మనకిచ్చే వాల్యూలో ఇప్పుడు ఉంటది.
ఉంటది.
మనం ఎలా అవుట్పుట్ ఇస్తే అలా ఉంటది.
కరెక్ట్.
ఇప్పుడు ఏంటంటే మనం పద్ధతిగా కనిపిస్తే అలాంటి కామెంట్స్ వస్తాయి.
హ్మ్. అవును.
ఇప్పుడు మనము చాలా మంది చూస్తున్నాం, ఆమె ఫేవరెట్ సాయి పల్లవి, ఇక అర్థం చేసుకోండి మీరే అంతే, అవసరం లేదు.
హ్మ్. అంతే కదా ఇంకా. సో, చెప్పాల్సిన అవసరం లేదింకా. సో, తనలో నీకు నచ్చిన క్వాలిటీ ఏంటి?
తనలోనా?
హ్మ్.
అంటే నేనేం చేసినా నాకు హెల్ప్ చేస్తాడు. అంటే ఆ పాపం ఆమె చేస్తుందని మళ్ళీ వచ్చి నాకు కూడా హెల్ప్ చేస్తాడు.
హ్మ్.
అది ఇష్టం నాకు.
హ్మ్. అంటే ఇప్పుడు ఆహ్, అంటే ఆంధ్ర అమ్మాయి, తెలంగాణ అబ్బాయి ఆ ఎపిసోడ్‌లు చూసుకున్నా అది బాగా ఇంట్రెస్ట్‌గా చూసారు.
ఆ!
చాలామంది
హ్మ్.
అవును చూసాను
ఆడియన్స్ లైక్ చేశారనమాట. సో, మీ ఇద్దరి మధ్యన ఆ క్యూట్ సీ సీన్స్ కావచ్చు బాగా కనెక్ట్ అయ్యాయనమాట.
హ్మ్.
అంటే నువ్వు అప్పుడే కనెక్ట్ అయ్యావా? లేకపోతే అంతకు ముందే?
అంతకు ముందే
అంతకు ముందే
హుహు.
సాంగ్స్‌కే ఫస్ట్ సాంగ్.
ని నువ్విక్కడికి ఎలా ఇందులోకి ఎన్ ఎలా ఇన్వాల్వ్ అయ్యావో చెప్పు?
ఆహ్, అయితే వీళ్ళు వీడియో తీస్ యూట్యూబ్ ఛానెల్ పెట్టిర్రప్పుడు.
హ్మ్.
నేను ఒక బ్యానర్ పెట్టి ఎడిటింగ్ చేయించి బ్యానర్ హీరో ఇలా యాక్టింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మెసేజ్ చేయండి అని స్టోరీ పెట్టిన.
ఒక ఇన్‌స్టా స్టోరీ పెట్టిండు.
ఓకే. సూపర్. ఆ! హ్మ్. హ్మ్.
ఆ దానికి నేను రిప్లై ఇచ్చిన.
స
నేను కూడా యాక్ట్ అంటే సైడ్ క్యారెక్టర్ లాగా చేస్తా అని ఇచ్చిన.
అంటే మేము మేము చుట్టాలమే, ఫాలో అయ్యి ఉంటారు కదా.
అవునులే.
అయితే yashu నేను కూడా చేస్తాను, నాకు ఏదైనా క్యారెక్టర్ ఉంటే ఇవ్వు అని సైడ్ క్యారెక్టర్ అలా అడిగింది.
మెయిన్ క్యారెక్టర్‌కొచ్చారు.
మెయిన్ క్యారెక్టర్గా
మెయిన్ క్యారెక్టర్‌గా
<laughs>
వచ్చింది.
వచ్చిన.
అప్పట్లో సైడ్ క్యారెక్టర్ ఏదైనా ఇస్తే నేను చేస్తా అని అన్నుండే
అబ్బా! హ్మ్.
ఆ!
అప్పట్లో.
హ్మ్.
కానీ మెయిన్ క్యారెక్టర్.
మెయిన్ క్యారెక్టర్ ఆ నిజంగా ఆ టైం గుర్తు చేసుకుంటే నాకు ఇప్పటికి కూడా అరే అవును అట్లనే మనిషి పక్కకు ఉంది అని అనిపిస్తుంది.
అదేలే అదృష్టం అంటారు అలాగే ఉంటది. సో, మనం హ్మ్. <laughs> Main lead. Pillar of the house అయిపోయిందన్నమాట.
ఆ!
సో, ఇంకోటేంటంటే అంటే మనం ఎంత బా చేసినా, మనం ఎంత గ్రోత్ అవుతున్నా పేరెంట్స్ సపోర్ట్ అనేది ఉండదు.
ఒక
హ్మ్.
బట్ నేను పేరెంట్స్ అయితే అనను.
ఉండదు అది
మీ అన్నయ్య అంటాను. <chuckles> ఎందుకంటే అలానే ఉంటది కాబట్టి.
అవును అవును అలానే ఉంటారు.
హ్మ్.
ఆయన కూడా అలాగే అంటే ఏజు అనేది పక్కన పెట్టేసి, ఆయన మనతో పాటు కలిసి, మనతో పాటు చేస్తూ సరదా ఒక ఫన్ ఆహ్, అట్మాస్ఫియర్ అనేది క్రియేట్ చేశారు. అంటే మీరు చేస్తుండగా అతన్ని ఇన్వాల్వ్ చేయాలని ఎందుకు అనుకున్నారు? అంటే మమ్మీ, డ్యాడీని.
అంటే డ్యాడీకి చిన్నప్పటి నుంచి యాక్టింగ్ అంటే ఇష్టం.
హ్మ్.
చిరంజీవి సినిమాలైనా బాలకృష్ణ సినిమాలైనా వాళ్ళ ఇప్పుడు చిరంజీవి గారి సినిమాలు ఉన్నాయి, పిచ్చి రిలీజ్ కాగానే వెంటనే చూసి అక్కడ చూసి ఎన్నిసార్లు చూసినా బోరు కొట్టకు.
ఉమ్, అవును.
చిరంజీవి గారి సినిమాలైనా, బాలకృష్ణ గారి సినిమాలైనా, నాగార్జున గారి సినిమాలైనా, ఆ, వాళ్ళ ముగ్గురు ఫ్యాన్.
ఉమ్, ఉమ్,
నేను కూడా హీరో, నేను హీరో కాకపోయినా సరే సినిమాల వా- ఆ, వాళ్ళ పక్క కన్నా కనిపించాలి అని ఆ పిచ్చితోటి చాలా తిరిగిండంట.
ఉమ్, తిరిగారు, అవును.
ఆ సినిమా ఇండస్ట్రీకి మన అన్నపూర్ణ స్టూడియో అక్కడ గేట్ దగ్గర పండుకున్న రోజులు కూడా ఉన్నాయంట.
ఉమ్, ఉహు.
చాలా కష్టపడ్డాడు. బట్ లాస్ట్ కి ఏమైందో అప్ అండ్ డౌన్స్ వల్ల చెప్పలేదు డాడీ, మీరు అడగండి.
వదిలేశారు. ఉమ్,
ఆ, ఇక అప్ అండ్ డౌన్స్ వల్ల ఓన్ బిజినెస్ పెట్టుకున్నాడు. చిన్నప్పటి నుంచి ఉండే.
ఉమ్,
ఆ, వాళ్ళ ఫ్రెండ్ కి ఛాలెంజ్ చేసిండట. అయితే వాళ్ళ ఫ్రెండ్ ఏం ఛాలెంజ్ చేసిండంట, నేను డాక్టర్ అవుతా అని అంటే డాడీ యాక్టర్ అవుతా అని ఛాలెంజ్ చేసిండంట. ఇద్దరు ఛాలెంజ్. ఇప్పుడు ఆయన డాక్టర్ అయ్యిండు, డాక్టర్ అయిన కిడ్నీ స్పెషలిస్ట్ కాశీనాథ్ గారు అని.
ఉమ్, ఉహు.
ఇప్పుడు డాడీ కాలేకపోయిండు. కానీ అనుకున్న కోరిక అప్పుడే తీర్చాలని ఏం లేదు, జీవితంలో ఎప్పుడైనా తీర్చచ్చు.
అవును. అవును, ఇప్పుడు యాక్టరే కదా.
డాడీ అదే అంటున్నాడు కదా.
ఇప్పుడు
hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.